మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమో నమః. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున శ్రీ భగవద్గీతలోని 9వ అధ్యాయం నుండి 29వ శ్లోకం గురించి విశ్లేషణ ఇచ్చుకుందాం. ఏంటంటే అర్జునుకు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ మళ్ళా మళ్ళా విశ్లేషణ ఇచ్చుకుందాం. అదేంటంటే, నమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మయి తే తేషు చాప్యహం అని తెలియజేస్తుంది. అంటే ఓ అర్జున, నేను జీవులందరి పట్ల సమంగానే ఉంటాను. నాకు వీళ్ళు మంచివాళ్ళు, వాళ్ళు మంచివాళ్ళు కాదు అనేది, గిట్టినవారు గిట్టనివారు అనేది ఏమీ ఉండదు. ఎవరైతే నన్ను భక్తితో భజిస్తూ ఆయన సేవిస్తూ ఉంటారో, ధ్యానిస్తూ ఉంటారో వారిలో నేను ఉంటాను, నాలో వాళ్ళు కూడా ఉంటారు అని తెలియచేస్తుంది. ఇది ఎందుకంటే దీంట్లో మనం తర్కణంగా కొన్ని కొన్ని చూసుకున్నప్పుడు శ్రీకాళహస్తి యొక్క స్థల పురాణం గురించి ఈ విధంగా చెప్తుంది. శ్రీ అంటే సాలెపురుగు, కాళము అంటే పాము, హస్తి అంటే ఏనుగు. ఇవి మూగజీవులు అయినా కూడా వాటి యొక్క భక్తికి భగవంతుని మెచ్చి వాటికి మోక్షాన్ని ప్రసాదించారు. అదేవిధంగా రామదాసు కావచ్చు, తులసిదాసు కావచ్చు, అన్నమయ్య కావచ్చు, మార్కండేయుడు కావచ్చు, భక్త కన్నప్ప, అలాగే స్త్రీల్లో మీరాబాయి, అలాంటి వాళ్ళు చాలామంది మహానుభావులు, మహాపురుషులు భగవంతుని ధ్యానించి వాళ్ళు ముక్తిని పొందారని శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ఎవరైతే మనసులో నిర్మలమైనటువంటి మనస్సుతోటి ఈ సంసారం పట్ల ఉన్నటువంటి విధానాన్ని ముగించుకొని ఆధ్యాత్మిక చింతనలో ఎవరైతే ఉంటారో వారికి భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా నన్నే తలుస్తూ నన్నే స్మరణ చేస్తూ ఉండేవారికి నేను ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండి వారికి నేను ముక్తిని ప్రసాదిస్తాను, మోక్షాన్ని ఇస్తాను అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి భగవంతుని ఆధ్యాత్మిక చింతనలో ఉండి ధన్యులవుతారని తెలియజేస్తున్నాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.